ఓ రాజేశ్వరా హిమాచలరారా, నిన్నే నమ్మినామురా మమ్ము బ్రోవవేరా. ఓ రాజేశ్వరా హిమాచలరారా, నిన్నే నమ్మినామురా మమ్ము బ్రోవవేరా. ఓ రాజేశ్వరా. శ్రీశైలములో స్థిరమై నిలచి ఏలుచుంటివి నీవయ్యా, నిన్ను కొలిచెడి భక్తులకెల్లా నీవే అండరా రుద్రయ్యా. నీ సేవ చేయుట మా పూర్వ పుణ్యము, నీ పూజ చేయుట మా భాగ్యమందుము. మా ఇలా వేల్పుగా వెలసి దీవించుము, అనుదినము నిన్నే కొలచి తరింతుము. ఉమాపతే శ్రీశైలవాస నీవేగా మా దైవము, నీవేగా మా దైవము. ఓ రాజేశ్వరా హిమాచలరారా, నిన్నే నమ్మినామురా మమ్ము బ్రోవవేరా. ఓ రాజేశ్వరా. నందివాహన నాగభూషణ పాహి మాం పరమేశ్వరా, లోకములెల్లా నిన్ను కొలిచెడి భక్తమాం జగదీశ్వరా. ఓం శివశంకరా పాప భయంకరా, ఓం శివశంకరా పాప భయంకరా, చంద్రకళాధరా కరిచర్మాంబరా, దీనబాంధవరారా ఓ నీలకంఠరారా, అన్ని వేళయందు నిమ్మమ్ము బ్రోవరారా, అన్ని వేళయందు మమ్ము బ్రోవరారా. దేవదేవ నీ నామామృతమే మా జీవన మార్గంబురా, మా జీవన మార్గంబురా. ఓ రాజేశ్వరా హిమాచలరారా, నిన్నే నమ్మినామురా మమ్ము బ్రోవవేరా. ఓ రాజేశ్వరా.